నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో అందానికి బొటాక్స్, చలవ పానీయాల్ని ఎలా తయారు చేసుకోవాలి, కృత్రిమ దంతాలు ఎప్పుడు అవసరం, వేసవి వ్యాయామాలు, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. విషానికి విషమే విరుగుడనేది మన నానుడి. ఈ విషయం ఎలా ఉన్నా అందాన్ని పెంచడంలోనూ అనారోగ్య సమస్యలకు చికిత్స చేయడంలోనూ బొటాక్స్ అనే కాలకూట విషం మాత్రం బాగా ఉపయోగపడుతున్నట్లు డాక్టర్లు చెబుతున్నారు. కొద్ది మోతాదులో బొటాక్స్ ఇంజెక్షన్ చేయడం ద్వారా చర్మంపై ముడతల్ని నేడు ఇట్టే మాయం చేస్తున్నారు. అలాగే వేధించే మైగ్రేన్కు, బాధించే కండరాల నొప్పులకు ఇవాళ బొటాక్స్ను ఒక చక్కటి పరిష్కారంగా చెబుతున్నారు. బొటాక్స్ చికిత్స గురించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
Face is the index of the body అని ఇంగ్లీష్ నానుడి. నిజమే, ఎవరి మనసులోనైనా ముందుగా ముద్రపడేది ముఖారవిందమే. అందుకే అందరూ ముఖాన్ని సౌందర్యవంతంగా ఉంచుకోవాలని శక్తిమేరా ప్రయత్నిస్తారు. ముఖంపై చిన్న మచ్చల్ని, మొటిమల్ని చాలామంది సహించలేరు. అలాంటిది ముఖంపై ఏకంగా ముడతలే వస్తే ఇక తమకు వార్ధక్యం ముంచుకొస్తుందని తెగ ఇదైపోతారు. అయితే బొటాక్స్ ఇంజెక్షన్స్ తీసుకుంటే ముఖంపై ముడతలు ఇట్టే మాయమైపోతాయి.
యాక్చువల్ బొటాక్స్ అనేది ఫ్రాంక్గా చెప్పాలంటే it's one type of poison అనమాట. It's in a low dose అనమాట. ఇది ఆ పాయిజన్ మనకెందుకు ఇస్తారు అంటే కనుక స్మాల్ డోసెస్లో it's benefit అనమాట. అదే లార్జ్ డోసెస్లో అయితే కనుక ఫర్ ఎగ్జాంపుల్ బొటాక్స్ అనేది బాట్యులినం టాక్సిలినం అని ఒక బ్యాక్టీరియా నుంచి ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. ఇది దేనివల్ల వస్తుందంటే ఫుడ్ పాయిజనింగ్ అనమాట. అదే ఎక్కువ డోసులో food poisoning, for example food పాయిజనింగ్లో ఏంటంటే ఎక్కువ డోస్ ఉంటుంది అనమాట. ఎక్కువ డోస్ ఉండేటప్పటికి ఏంటంటే దీనికి ప్రాణానికి ప్రమాదం అవుతుంది అనమాట. దాన్ని ఓవర్ ఏంటంటే రీసెర్చెస్ ఏంటంటే they found that ఎందుకు ఈ ఈ టాక్సిన్ పనిచేస్తుందంటే దీనివల్ల అసలు బేసిక్గా ఈ టాక్సిన్ ఏం చేస్తుందంటే మజిల్స్ని పెరలైజ్ చేస్తుంది అనమాట. అంటే మజిల్స్ని యాక్ట్ చేయనివ్వదు అనమాట. సో దానివల్ల బాడీకి పాయిజనింగ్ వచ్చి మనకి ప్రమాదం అవుతుంది. అదే లో డోస్లో దీని బెనిఫిట్ ఉన్నాయని చెప్పి కనుక్కోవడం జరిగింది. సో దాన్ని ఈ లో డోస్లో ఈ బొటాక్స్ని టైప్ ఏ అని టైప్ ఆఫ్ టాక్సిన్ ఏం చేస్తున్నారంటే మజిల్స్ని కావాలని కొన్ని చోట్ల ఇస్తారన్నమాట. ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే అక్కడ మజిల్స్ పెరలైజ్ అవుతాయి, అంటే ఎక్కువగా పనిచేయవు అనమాట. దీనిని రెండు రకాల కింద వాడతారు బొటాక్స్లో మెడిసినల్గా. ఒకటి ఏంటంటే కాస్మెటిక్ గాను బాగా పాపులర్ అయింది, చాలామందికి తెలిసింది బొటాక్స్ అంటే కాస్మో రింకిల్స్కి ట్రీట్మెంట్ వాడతారని. రెండోది చాలామందికి తక్కువ మందికి తెలిసింది ఏంటంటే థెరప్యూటిక్ యూజెస్ అంటారు. సో ఒకటి కాస్మెటిక్, ఒకటి థెరప్యూటిక్ యూజెస్ అనమాట.
స్పాస్టిసిటీ అంటే కండరాలు బిగుసుకుపోవడం. ఇలా కండరాలు బిగుసుకుపోవడంతో నడక, శరీరాన్ని బ్యాలెన్స్ చేయడం, నిల్చునే, కూర్చునే, నడిచే తీరుతెన్నులు అన్నీ అసహజంగా తయారవుతాయి. ముఖ్యంగా సెరిబ్రల్ పాల్సీ పిల్లల్లో, పక్షవాతం, వెన్నెముక ప్రమాదాల కేసుల్లో కూడా ఈ కండరాల బిగుతును ప్రధానంగా చూస్తుంటాం. ఇలా బిగుసుకుపోయిన కండరాలను తిరిగి సహజ స్థితికి తీసుకురావడంలో బొటాక్స్ చక్కగా పనిచేస్తుంది. అలాగే వేధించే మైగ్రేన్కు కూడా బొటాక్స్ను నేడు దివ్యౌషధంగా చెప్పుకోవచ్చు.
బొటాక్స్ అనేది బేసిక్గా చూస్తే ఏంటంటే మజిల్ టెంపరీ యాక్షన్ అనమాట. ఇంత లో డోస్లో ఇచ్చిన బొటాక్స్ ఏంటంటే యూజువల్గా త్రీ టు సిక్స్ మంత్స్ వరకు పనిచేస్తుంది అనమాట అండి. ఎక్కడెక్కడ ఇవ్వచ్చు అండి బొటాక్స్ అనేది? Wherever there is expression అనమాట. వేరే మనం ఎక్కడ మన మజిల్స్ని పెరలైజ్ చేయాలనుకుంటారో అక్కడ ఇవ్వచ్చు అనమాట. నార్మల్గా రింకిల్స్ ఏంటంటే టూ టైప్స్ కింద డివైడ్ చేస్తారండి, dynamic wrinkles and static wrinkles. Dynamic wrinkles అంటే ఎప్పుడు వస్తాయంటే ఎక్స్ప్రెషన్ ఇచ్చినప్పుడు వచ్చే వాటిని డైనమిక్ రింకిల్స్ అంటారు. అంటే నార్మల్గా రింకిల్స్ ఏమీ ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ నవ్వినప్పుడు, ఇలా నవ్వినప్పుడు కానీ, ఏదన్నా చిట్లించినప్పుడు, మొహం చిట్లించినప్పుడు కానీ వచ్చే రింకిల్స్ని ఇలా మిడ్ లైన్లో ఫర్రోస్ అంటారు, దీన్ని ట్రాన్స్వర్స్ ఇలా ఫోర్ హెడ్ రింకిల్స్ అంటారు. అలాగే కంటి దగ్గర వచ్చే రింకిల్స్ని, అదేంటంటే ఆ రాబోయే రింకిల్స్ని ఇది కొంతవరకు ఆపుతుందన్నమాట. అంతేగాని ఆల్రెడీ వచ్చిన wrinkles, that is called static wrinkles. Static wrinkles ఏంటంటే ఆల్రెడీ కొంతమంది వయసు పెరిగిపోవటం వల్ల, లేకపోతే మజిల్స్ ఎక్కువగా యూస్ చేసి, లేకపోతే ఎక్స్ప్రెషన్ ఎక్కువగా ఉండటం వల్ల అన్నమాట ఏమవుతుందంటే స్టాటిక్ ఆల్రెడీ రింకిల్స్ ఫామ్ అయిపోతాయి అన్నమాట. అటువంటి ఫామ్ అయిపోయిన రింకిల్స్కి బొటాక్స్ యూజ్ అంతగా లేదండి.
మెదడు మన శరీరానికంతటికీ కమాండర్. మెదడు సంకేతాలు లేకుండా శరీరంలో ఏ పనీ జరగదు. అయితే ఒక్కోసారి శరీరంలో కొన్ని భాగాలు మెదడుకు అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయి స్వతంత్రంగా వ్యవహరిస్తుంటాయి. ఉదాహరణకు కొందరిలో మెడ దానంతటదే ఒక సైడు తిరిగిపోతుంటుంది. అలాగే కొందరిలో ఏదైనా రాసేటప్పుడు చేయి మణికట్టు మొత్తం దానంతటదే అలా తిరిగిపోతుంటుంది. వీటిని ఆపుకుందామన్నా ఆపుకోలేం. ఈ పరిస్థితినే డిస్టోనియా అంటారు. ఈ డిస్టోనియాకు ఇప్పుడు బొటాక్స్ చక్కగా పనిచేస్తుంది. అలాగే కనురెప్పలు దగ్గరగా బిగుసుకుపోయినప్పుడు, పక్షవాతం మూలంగా రెప్పలు దెబ్బతిన్నప్పుడు కూడా వాటిని బొటాక్స్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయవచ్చు.
బొటాక్స్ యొక్క ఆఫ్ లేట్ ఏంటంటే cosmetic, another important cosmetic unit of of late అండి, బాగా రీసెంట్గా కనుక్కుంది ఏంటంటే స్కార్ ఇంప్రూవ్మెంట్ అనమాట. ఏం చేస్తామంటే నార్మల్గా ఎనీ ఆపరేషన్ సైట్ దగ్గర, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఘాటు దగ్గర కానీ, లేకపోతే దెబ్బ తగిలిన చోట కానీ, ఈ బొటాక్స్ ఏంటంటే స్కిన్ కింద జస్ట్ ఇన్ the డర్మిస్లో ఇస్తామన్నమాట అండి. ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే స్కా స్కిన్ యొక్క క్వాలిటీ, that is scar యొక్క క్వాలిటీ ఇంప్రూవ్ అవటం వల్ల ఏంటంటే ఆ స్కార్ యొక్క రెడ్నెస్ కొంచెం తగ్గుతుంది, అలాగే బ్లాక్నెస్ కూడా కొంచెం తగ్గి ఆ థిక్నెస్ కూడా కొంచెం తగ్గుతుందని ఆఫ్ లేట్ కొంచెం కొన్ని కొంతమంది రీసెర్చెస్ ప్రూవ్ చేస్తున్నారండి. కామన్గా వాడేది ఏంటంటే హైపర్ హైడ్రోసిస్ అంటారండి. హైపర్ హైడ్రోసిస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెమటలు ఎక్కువ పడిపోతూ ఉంటాయి కొంతమంది వేరియస్ కారణాల వల్ల. కొంతమందికి యాంగ్జైటీ వల్ల రావచ్చు, కొంతమందికి చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి కొన్ని కారణాల వల్ల కానీ, లేకపోతే ఫెమిలియల్ టెండెన్సీ వల్ల కానీ, లేకపోతే అదర్ కారణాల వల్ల కానీ అరిచేతుల్లోనూ అరికాళ్ళలోనూ బాగా స్వెట్టింగ్ వచ్చేస్తూ ఉంటుంది విపరీతంగా, లేకపోతే యాక్సిల్లాలో కూడా కొంతమందికి వస్తూ ఉంటాయండి. ఇటువంటి వారికి ఏంటంటే బొటాక్స్ రిపీటెడ్గా ఇస్తే డెఫినెట్గా ఈ కండిషన్ తగ్గే ఛాన్సు, లేకపోతే మనకి బాగా ఆ సివియరిటీ తగ్గే ఛాన్సులు బాగానండి. And it is proved also అండి. అనదర్ ఇంకా కొన్ని కొన్ని కండిషన్ న్యూరలాజికల్ డిజార్డర్స్ ఉన్నాయండి. దీంట్లో ఏంటంటే స్పాస్టిక్ డిజార్డర్స్ అంటారు. అంటే వేరే ఏమవుతుందంటే కొంతమందికి మజిల్స్ విపరీతంగా యాక్ట్ చేయడం వల్ల కొంచెం తలపు వంకరకపోవటం కానీ, లేకపోతే అదర్ ఇంకా కొన్ని స్పాస్టిక్ డిజార్డర్ అంటే వేరే ఏమవుతాయంటే కాళ్ళ దగ్గర కానీ వేళ్ళ దగ్గర కానీ కొంచెం లాగేసినట్టు ఉంటాయండి కొంతమందికి. న్యూరలాజికల్ డిజార్డర్స్ అంటారు ఆర్ స్పాస్టిక్ డిజార్డర్స్. వీటికి స్పెసిఫిక్గా టార్గెట్ మజిల్స్లో ఇస్తారండి. ఏ మజిల్ దేనివల్ల మనకి అది గట్టిగా లాగబడుతుందో ఆ మజిల్లో పర్టికులర్.